Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పర్మిషన్ తీసుకోకుండానే మరో ఛానల్స్లో పేర్లు మార్చి ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట నలభై ఆరవ భాగం. ఎటో చూస్తూ మాట్లాడుతున్న సంజయ్కి సడన్గా వినిపించిన కింద పడిన సౌండ్కి రాధీ అని కంగారుగా దగ్గరికి వెళ్లి ఆమెని చేతిల్లోకి తీసుకున్నాడు. రాత్రి ఎఫెక్ట్కి ఒళ్ళు అలసిపోవడంతో ఫీవర్ వచ్చిందని అర్థమై తనని జాగ్రత్తగా లిఫ్ట్ చేసి బెడ్ మీదకి చేర్చాడు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో నుండి ఒక ఇంజెక్షన్ చేసి తన తల మీద నిమురుతూ ఆమె పక్కనే కూర్చున్నాడు. ఎంత వద్దనుకున్నా రాత్రి జరిగిన వాటికి సాక్ష్యంగా నిలిచిన ఆమె ఒంటి మీద గాయాలు తనలో గిల్టీ ఫీలింగ్ని మరింత పెంచేస్తున్నాయి. సారీ రాధి, నేనేది కావాలని చేసింది కాదు, అనుకోకుండా జరిగిపోయింది అంటూ బాధగా ఆమె చేతిని పెదవులకి ఆనించుకున్నాడు సంజయ్. సిస్టంలో అర్ధరాత్రి వరకు వర్క్ చేసుకుని అలసటగా దాన్ని క్లోజ్ చేసి బెడ్ మీద వాలిన సరయుకి ఆలోచనలన్నీ సంజయ్ వైపు సాగుతుంటే, ఇంకొక రెండు నెలలు సంజయ్, ఈ రెండు నెలల తర్వాత ఇక నిన్ను ఎవరూ ఆపలేరు నీ దగ్గరికి రాకుండా, మన ఇద్దరి పెళ్లి జరగకుండా ఎవ్వరూ ఆపలేరు అనుకుంటుంది. ఉదయాన్నే ఇంకా వదలని జ్వరం తీవ్రతకి కష్టంగా కళ్ళు తెరిచిన రాధికకి పక్కన సంజయ్ లేకపోవడంతో నీరసంగా ఉన్న కష్టంగా పైకి లేచి బావా బావా అని పిలుస్తూ కిచెన్లోకొచ్చింది. కాఫీ ప్రిపేర్ చేస్తున్న సంజయ్ని చూసి, నువ్వెందుకు చేస్తున్నావు బావా, నేనొస్తాను కదా. పర్వాలేదు, నువ్వు వీక్గా ఉన్నావు అంటూనే కాఫీ కప్ ఆమె చేతిలో పెట్టాడు. సారీ బావా, ఎందుకో ఉన్నట్టుండి జ్వరం వచ్చేసింది. ఉన్నట్టుండి కాదులే, నైటు అలసటకి ఫీవర్ వచ్చింది అని ఎటో చూస్తూ చెప్పి బాల్కనీలోకి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుని, నిజంగానే రెండెళ్ల తర్వాత నువ్వు సరయుని పెళ్లి చేసుకుంటావా బావా అని బాధగా అడిగింది రాధిక. నువ్వన్నట్టు మన ఇద్దరి మధ్య ప్రేమ పుట్టలేదు కాబట్టి తనని పెళ్లి చేసుకునే తీరాలి కదా అన్నాడు సంజయ్.
డోర్ బెల్ మోగడంతో ఎవరో వచ్చారనుకుని డోర్ ఓపెన్ చేసిన గౌతమికి ఎదురుగా నిలబడి ఉన్న పరంధామ్ని చూడగానే, నానా నువ్వా? ఏంటే అడగడం, నేనే మీ నాన్నని. అబ్బా అది కాదు నాన్న, చెప్పా పెట్టకుండా వచ్చేస్తాను. నా చెల్లెలింటికి నేను రావడానికి చెప్పి రావాలా? అయ్యో నీతో ఏం మాట్లాడినా తలనొప్పే నాన్న, ముందు లోపలికి రా అనడంతో లోపలికి రాకుండా ఇక్కడే ఉంటానా అంటూనే లోపలికొచ్చాడు పరంధాం. పరంధాం గొంతుకి బయటకొచ్చిన రమ, అరే అన్నయ్య ఎప్పుడొచ్చావు, ఇదేనా రావడం అని పలకరించింది. అవునమ్మా ఇప్పుడే వస్తున్నా, అందరూ ఎలా ఉన్నారు? ముభావంగా బానే ఉన్నామన్నయ్యా అంటే, అదేంటమ్మా అలా చెప్తున్నావు? అర్థమైందిలే, నీ పెద్ద కొడుకుతో మాట్లాడి నాలుగు నెలలైపోయింది కదా, ఆ మాత్రం బాధ ఉంటుంది. ఇంతకీ ఏమంటుంది మీ పెద్ద కోడలు? కోర్టులో చెప్పినట్టు అన్నీ సవ్యంగానే జరుగుతున్నాయా అని అడిగాడు. అతని మాటల్లో వెటకారం అర్థమై కొంచెం సీరియస్గానే, అన్నయ్య నా కొడుకు ఎలాంటివాడో నాకు తెలుసు, నా కోడలు ఎలాంటిదో కూడా నాకు తెలుసు. వాళ్ళ మధ్య జరిగేది మూడో మనిషికి తెలియాల్సిన అవసరం లేదులే అని సీరియస్గా చెప్పడంతో, ఆ అది నిజమేలే అంటుండగానే, అరే శకుని మామ ఏంటి చెప్పా పెట్టకుండా దిగావు అంటూ బయటికొచ్చాడు సాకేత్. ఏంటి చిన్నలుడు, మొత్తానికి అన్న సాయంతో కంపెనీ మొదలుపెట్టావంట, ఎట్లా నడుస్తుంది వ్యాపారం? ఇప్పుడే కదా మామయ్య మొదలెట్టింది, ఓ సంవత్సరం అయిపోతే పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. నేను అడిగేది అది కాదయ్యా, సక్సెస్ అవుతుందా అని. సక్సెస్ అనేది మనం చేసే కష్టంలో ఉంటుంది మావయ్య, నేను కష్టపడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతానని అనుకుంటున్నా అన్నాడు. అబ్బా దేనికి తిన్నగా సమాధానం చెప్పవు కదా, నువ్వు తిన్నగా అడిగితే నేను తిన్నగానే చెప్తానులే అంటూనే, అమ్మా నాకు ఆఫీస్కి టైం అయింది, బయలుదేరుతాను. ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావా అని అడిగాడు పరంధాం. అవును మామయ్య. ఏ నాతో ఏమైనా పనుందా? అది కాదల్లుడు, ఓపెనింగ్కి కూడా నన్ను పిలవకపోతివి. నీ కంపెనీ ఎలా ఉంటుందో ఏంటో కల్లారా చూడనన్నా చూడద్దా? నువ్వు రెడీ అయ్యేసరికి లేట్ అవుతుంది, నాకు కొంచెం పనుంది మావయ్య. సర్లే నేనే వీలు చూసుకుని ఒకసారి కంపెనీకే వస్తాను అంటుంటే నవ్వి సరేనని వెళ్ళిపోయాడు సాకేత్. వద్దంటున్నా వస్తున్న కన్నీళ్ళకి బెడ్కి మరొక చివర పడుకోనుంది రాధిక. కాసేపు ల్యాప్టాప్లో తన పని చూసుకుని బెడ్ మీదకి చేరిన సంజయ్కి ఎప్పుడూ లేంది రాధిక పెడుతున్న దూరం చిరాకుని తెప్పిస్తుంది. ఆమె చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. తన కన్నీళ్లు కనపడకుండా అతని గుండెల మీద పడుకుంది రాధిక.
తను బాధపడుతుందని తెలిసినా సైలెంట్గానే ఉండిపోయాడు సంజయ్. అతని గుండెల మీద చేత్తో రాస్తూ, ఇంకో రెండేళ్లలో ఈ స్థానంలో మరొకరుంటారా? లేదు, నా బావ మనసులో ఎప్పటికీ నేనే ఉండాలి. ఈ స్థానం ఎప్పటికీ నాదే అనుకుంటూ అతన్ని మరింత గట్టిగా హత్తుకుని టాబ్లెట్ల ఎఫెక్ట్కి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది రాధిక. ఏంటి చిన్నల్లుడు, ఇదేనా ఆఫీసు అంటూ వచ్చాడు పరంధాం. మావయ్య, నువ్వెప్పుడొచ్చావు? ఇందాకే అల్లుడు, నువ్వే చెప్పావుగా ఫ్రీగా ఉన్నప్పుడు రమ్మని, అందుకే కారు అక్కడే ఉందిగా అని డ్రైవర్ని తీసుకుని వచ్చేశా అంటూనే ఆఫీస్ మొత్తాన్ని చూస్తూ, మొత్తానికి ప్రయోజకుడివయ్యావు అన్నాడు. ప్రయోజకత్వం మాకు మొదటి నుండి ఉంది మావయ్య, కాకపోతే నీలాంటి వాళ్ళు దాన్ని సరిగ్గా కనుక్కోలేకపోయారు అంటూ సడన్గా వచ్చిన సంజయ్ని చూసి అటు పరంధామ్ ఇటు సాకేత్ ఇద్దరూ షాక్ అయ్యారు. అనయ్య, నువ్వా? నువ్వేంటిక్కడా? ఏం లేదురా, ఇటువైపు కొంచెం పనుండొచ్చాను. సరే ఇటు వచ్చాను కదా అని నిన్నొకసారి చూసి వెళ్దామని వచ్చాను. అలాగా, రా అన్నయ్య అంటూ సంజయ్ని చైర్లో కూర్చోబెడుతుంటే, అంత అవసరం లేదులేరా, ఏం మావయ్య ఎప్పుడొచ్చావు అన్నాడు. ఇందాకే అల్లుడు. ఇంతకీ ప్రయోజకత్వం గురించి నేను చెప్పింది ఎంతవరకు నిజమంటావు అని వెటకారంగా అడిగాడు సంజయ్. ఆ నిజమే అల్లుడు, మీ టాలెంట్ని మేమే ఎవరూ సరిగ్గా కనుక్కోలేకపోయాం. అప్పుడే కనుక్కొనుంటేనా నా కూతురు నీకు అంటూ చెప్పబోతుంటే సంజయ్ చూసిన చూపుకి అదే అదే నా కూతుర్ని కూడా గొప్పగా చదివించేవాణ్ణి అంటున్నా అంటూ మాట మార్చాడు పరంధాం. ఇంతకీ కోర్టు ఇచ్చిన టైంలో మిగిలింది రెండేళ్లు. ఏం చేద్దామనుకుంటున్నావు అల్లుడు? ఆ పిల్లకి బిడ్డను కనే ఆలోచనలో ఉన్నావా, లేదంటే శాశ్వతంగా వదిలించుకునే ఆలోచనలో ఉన్నావా అనగానే సాకేత్ కోపంగా, అవన్నీ నీకెందుకు మావయ్యా అన్నాడు. అదేంట్రా అలా అంటావు, ఎంతైనా మేనమామని, నా అల్లుడి పరిస్థితి ఎలా ఉందో కనుక్కోనక్కర్లేదా? నా విషయాలు లో నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదులే మావయ్య, నీ పనేంటో నువ్వు చూసుకుని వెళ్ళు, సరిపోతుంది అనడంతో సైలెంట్ అయిపోయాడు పరంధాం. సాకేత్తో బిజినెస్ ఎలా జరుగుతుందో కాసేపు మాట్లాడి, నువ్వు పడే కష్టం మీదే నీ సక్సెస్ ఆధారపడుతుంటుంది అంటే ష్యూర్ అన్నాడు తమ్ముడు. స్టార్టింగ్లో ఎవరికైనా తప్పటడుగులు సహజం, దానికే కృంగిపోతే అడుగు ముందుకు వెయ్యలేం. అంటే అల్లుడు, వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తాయా? నష్టాలు ఎందులోనైనా ఎక్కువగానే ఉంటాయి మావయ్య, అది మనం వేసే అడుగుని బట్టి ఉంటుంది. వాడు మొదలెట్టిందే ఇప్పుడు కదా, అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అని చెప్పి కాసేపు మాట్లాడి సంజయ్ వెళ్ళిపోతే, అంతేలే నా పెద్దల్లుడికి ఉన్నట్టుగా సామర్థ్యం సత్తా వీడికి లేవు అనుకుని కాసేపు అక్కడే ఉండి వెళ్ళిపోయాడు పరంధాం.
తన పని కంప్లీట్ చేసుకుని డైరెక్ట్గా ఇంటికెళ్లిన సంజయ్కి డోర్ లాక్ చేసుండడంతో తనకి కాల్ చేశాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా రాధిక లిఫ్ట్ చేయకపోవడంతో ఎదురు ఫ్లాట్ వల్ల డోర్ బెల్ కొట్టాడు. రేవతి డోర్ ఓపెన్ చేసి, హలో డాక్టర్, మీరా? లోపలికి రండి. లేదు, రాధిక డోర్ లాక్ చేసింది. ఎక్కడికెళ్ళిందో మీకేమైనా తెలుసా? తెలీదండి, పొద్దున ఒకసారి చూసినా పలకరించింది, ఏదో ముభావంగా నవ్వి వెళ్ళింది. ఈరోజు హనీ కోసం కూడా రాలేదు అంటుంటే, అలాగా ఓకే అంటూ మళ్ళీ మళ్ళీ తనకి కాల్ చేస్తూనే తన దగ్గరున్న ఇన్నర్ కీతో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్ళాడు. ఆగకుండా వినిపిస్తున్న మొబైల్ సౌండ్కి ఫోన్ ఇంట్లోనే పెట్టిందని అర్థమై బైక్ కీస్ కూడా ఇంట్లోనే ఉండడంతో కంగారు మొదలైంది సంజయ్కి. సెక్యూరిటీ వాళ్ళను అడిగినా వాళ్ళకి తెలియదని, పొద్దున్నుండి చూడలేదని చెప్పడంతో ఎవరితోనైనా మాట్లాడుతుందేమో అనుకుని అపార్ట్మెంట్ మొత్తం అన్ని వైపులా వెతికినా రాధిక ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళావే? నిజంగానే నా నుండి వెళ్ళిపోయావా అనుకోగానే చుట్టూ శూన్యంగా కనిపిస్తుంది సంజయ్కి.